గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని మంత్రి నారాయణ అనాలోచిత నిర్ణయాలతో విధ్వంసం చేస్తున్నారని ఎమ్మెల్సీ నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. తమ దగ్గరుంటే 200 మంది ఉద్యోగస్తులకు షాపులు ఇవ్వడం కోసం కొన్ని వేల ఎకరాలకు నీరు అందించే రాష్ట్ర స్థాయి కెనాల్ను దాని కింద ఉన్నటువంటి అనేక మండలాల రాకపోకల గురించి ఆలోచించకపోవడం దారుణమైన విషయమని ప్రజలు క్షమించరని అన్నారు.
అనుకుంటే నగరం మొత్తం తీసుకోండి, ఒక 8 భాగాలలో ఒక్కొక్క దగ్గర 50-50 షాపులు పెట్టండి. ఆ 50 షాపులకు సంబంధించి మీరు ప్రొవిజన్స్ అన్ని వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతిదీ ఇవ్వండి. అలానే అక్కడ కూడా ఒక 50 షాపులు కావాలనుకున్నా కూడా పెట్టండి అక్కడక్కడ. ఆ 50 షాపులు కూడా ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. అక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళని అక్కడి నుంచి మనం లిఫ్ట్ చేసినాం, వాళ్ళకి ఈ రోజు దాకా కూడా ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాల, పాపం వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ఆ 50 మందికి అక్కడ కనుక వాళ్ళకి ఇచ్చి ఇంకొక 50-50 మందిని చొప్పున నెల్లూరు కార్పొరేషన్ మొత్తం మీద అక్కడక్కడ కూడా ఇట్లాంటి కనుక డెవలప్ చేస్తే వ్యాపారాలు జరుగుతాయి, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, అవసరానికి కూడా ఎవరికైనా ఏదైనా కావాలనుకున్నా కూడా అది బాగుండే అవకాశం ఉంటుంది. అంతేగాని తీసుకొచ్చి మొత్తం మీద ఆ ఏరియానంతా కరప్ట్ చేయడం కానీ పెట్టుకున్న వాళ్ళకి ఎట్లాంటి బిజినెస్ జరగకుండా చేయడం అంటే ఇది ఆలోచించకుండా మీకు అధికారం ఉందని, మీ చేతిలో అధికారం ఉందని, మేము ఏం చెప్తే అది జరుగుతుందని మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల, ఇలాంటి అనేక నిర్ణయాల వల్ల ఈరోజు నెల్లూరు ఇబ్బంది పడుతూ ఉందన్నది వాస్తవం. నేను ఆ ఇబ్బందులను కూడా మీ దృష్టికి తీసుకొని వస్తాను. అదేవిధంగా నేను ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను. మీకు ఒకవేళ ఇది కరెక్టే అని అనిపిస్తుంది, ఇది ఈ విధంగా చేయడం కూడా మీకు కరెక్ట్ అని అనిపిస్తే ఒక శాంపుల్ తీసుకోండి. మీకు చాలా మంది స్టాటిస్టిక్స్ కదా, మీరు ఆ సార్ కూడా నారాయణ గారు కూడా ఒక స్టాటిస్టిక్స్ లెక్చరర్, ఒక శాంపుల్ తీసుకోండి. కొంతమందిని అక్కడ సెలెక్ట్ చేసి ఇది కరెక్టా, మనం చేస్తున్నటువంటిది ఈ విధంగా కరెక్టా అని అడగండి. ఆ ప్రాంతమే కాదు, దానికి కింద 4 మండలాల వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ కూడా మీరు శాంపిల్స్ తీసుకునే పని తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. ఏంటండి, రోడ్డు డెవలప్ అయితే ఆ రోడ్డు మీద తీసుకొని వచ్చి ఈ విధంగా షాపులు పెట్టేస్తే ఎట్లా జరుగుతాయి? టోటల్గా షాపుకి 18 అడుగులు కేటాయించారు. ఆ 18 అడుగుల నుంచి ఇంకొక 18 అడుగులు వాళ్ళు కూర్చోవడానికి, వాళ్ళకి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి పెట్టారు. దాని తర్వాత 18 అడుగులు మాత్రమే రోడ్డు ఉంది, మళ్ళీ డివైడరు, మళ్ళీ అటుపక్క ఒక 20 అడుగులు రోడ్డు పెట్టారు. సో టోటల్గా ఈ వచ్చిన వాళ్ళంతా కూడా రోడ్డు మీద పెట్టి రావాలి. దేనికి పనికొస్తుంది ఆ రోడ్డు? ఏ విధంగా కింద ఉన్నటువంటి 4 మండలాలకు కానీ ఆ ప్రాంతంలో ఉండాలి కానీ ఏ విధంగా సౌకర్యంగా ఉంటుంది? మనుషులనే తిరగలరా ఆ ప్రాంతంలో? చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఆ విధంగా షాపులు పెట్టి పైన బార్ కౌంటర్స్ లాగా పైన అన్ని పెట్టేస్తే ఏ విధంగా ఆ ఏరియా డెవలప్ అవుతుంది, ఏ విధంగా ఆ ఏరియా బాగుపడుతుంది అన్నది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీకు ఎవరిచ్చినారండి అధికారం ఈ విధంగా? కనీసం ప్రజల అభిప్రాయాలు కానీ ప్రజల మనోగతాలు కానీ తెలుసుకోకుండా ఇష్ట రాజ్యంగా చేయడానికి ఇక్కడ షాప్స్ పెట్టిన తర్వాత ఆ పైనంతా కూడా కూర్చొని తినడానికి పెట్టారు. వచ్చి దీంట్లో ఈ కాలువలో అంతా కూడా డస్ట్ వేస్తారు. అక్కడ తిన్నాటివి తాగినాటివి అన్నీ కూడా ఇక్కడ దీంట్లోకి అక్కడి నుంచి ఇసిరేసి దీంట్లో ఈ కాలువలో వేస్తారు. ఈ కాలువలో వేసినప్పుడు ఈ కాలువ ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది. ఆ విధంగా బ్లాక్ అయినప్పుడు తప్పకుండా కూడా అక్కడ దోమలు కానీ ఇవన్నీ రావడం కానీ పారిశుద్ధ్య సమస్య ఏర్పడి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో వాళ్ళకి అంటువ్యాధులు విపరీతంగా వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ కాలువ కనుక బ్లాక్ అయితే సుమారుగా 4 మండలాలకు సంబంధించి 43,000 ఎకరాలకు సంబంధించినటువంటి పారుదల కాలువ కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులందరికీ కూడా ఈ కాలువ కనుక బ్లాక్ అయితే ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అలానే ఇంకొక విషయం కూడా, ఈ ఎప్పుడు కూడా కాలువలు అయిన తర్వాత కాలువల పక్కన 20-30 అడుగులు పోరంబోక ల్యాండ్స్ ఉంచుతారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పూడికను తీసుకోవాలంటే ఒక జేసీబీ కానీ ఒక ట్రాక్టర్ కానీ అక్కడ తిరిగి ఆ బండ మీద ఆ కట్ట మీద తిరిగి ఆ కాలువని క్లియర్ చేసుకోవడానికి ఒక 20-30 అడుగులు పోరంబోక ల్యాండ్ అని చెప్పి ఉంచుతారు. ఆ పోరంబోక ల్యాండ్ని ఆక్రమించుకోవడం కూడా నేరం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ పోరంబోక ల్యాండ్ మీద ఈ కాలువ కట్టు మీద ఈ షాపులు పెట్టిన తర్వాత ఇంకా దాంట్లో ఏ విధమైనటువంటి జేసీబీ దిగడానికి కానీ దాన్ని క్లియర్ చేయడానికి కూడా సాధ్యం కాదు. అంటే ఆ కాలువ పూడిపోతే మరామతులు చేయడానికి కూడా ఈ మొత్తం కంప్లీట్గా షాపులు పెట్టిన దానివల్ల దాని పరిస్థితి కూడా అగమ్యగోచరం అయిపోతుంది. పూడిక తీయడం కూడా ఇంకా సాధ్యమయ్యే పరిస్థితి లేదు. ఇకపోతే రెండో విషయంకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే కాలువ పూడిపోతుందో మీరు 2016 సంవత్సరంలో చూసి ఉంటారు నెల్లూరులో ఏ విధంగా అయితే ఫ్లడ్స్ వచ్చినాయో పారుదల కాలువలన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోవడం వల్ల నీళ్లు టోటల్గా టౌన్ అంతా కూడా 10 అడుగులు 8 అడుగుల దాకా నీళ్లు వచ్చేసినాయి. పేదల ఇల్లు అయితే మునిగిపోయినాయి, బురద బురద అయిపోయింది. సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ కాలువ పూడిపోతుందో టోటల్గా పెన్నాలో నుంచి వచ్చేటువంటి ఫ్లడ్ అంతా కూడా ఓవర్ఫ్లో అయ్యి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ముప్పు ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు తినిందంతా ఇక్కడ వేసేయాలి. సో ఇక్కడ ఉన్నటువంటి వేస్టేజ్ కూడా ఇక్కడ పెట్టాలి. సో ఇలాంటి పరిస్థితిలో ఇది కనుక పూడిపోతే సో టోటల్ గా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ రోడ్డు ఏర్పడిన తర్వాత వయసులో పెద్దవాళ్ళు కానీ ఏదైనా సమస్య చిన్నపిల్లకాయలు కానీ పక్కన వెళ్ళడానికి ఒక వాకింగ్ ట్రాక్ ని ఏర్పాటు చేస్తాం. ఆ వాకింగ్ ట్రాక్ లో ఈ రోడ్లో ఎక్కువ బస్సులు లారీలు వెళ్తుంటాయి కాబట్టి వృద్ధులు పిల్లలు ఆ వాకింగ్ ట్రాక్ మీద వెళ్ళేదానికి దాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ వాకింగ్ ట్రాక్ మీద 200 షాపులు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఇంకా దాని మీద నడవడానికి కానీ కూడా అవకాశం ఉండదు. ఒక వాకింగ్ ట్రాక్ కోసం దాన్ని ఏర్పాటు చేస్తే 200 షాపులు దాని మీద తీసుకొని వస్తే 200 టన్నుల బరువు పెడితే కూడా అది కూడా సేఫ్టీ పరంగా కూడా అంత కరెక్ట్ కాదు. సో ఇట్లా ఆ రోడ్డు కూడా బ్లాక్ చేసే అవకాశం ఉంది. నేను ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ చెప్తా ఉన్నాను.
ఈ ఏదైతే వాళ్ళు జీవో తీసుకొచ్చినారో 1000 1005 జీవో తీసుకొని వచ్చి 200 మందికి ఇవ్వాలనుకుంటున్నారో దానికి నేను వ్యతిరేకం కాదు. కాకపోతే ఈ ప్లేస్లో పెట్టడం కరెక్ట్ కాదు. ఏ మంచి ఉద్దేశంతో అయితే దీన్ని ఏర్పాటు చేసినామో ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళకి కూడా షాపులు జరిగే పరిస్థితి ఉండదు. ఎందుకు జరగదో కూడా నేను మీకు కొంచెం వివరిస్తాను. ఈ జీవో ద్వారా ఏం చెప్పినారు వాళ్ళు? 8 కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బుల్ని ఖర్చు పెట్టి ఈ 200 షాపుల్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. సో ఇక్కడ నేనేం చెప్తానంటే సుమారుగా ఈ స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్ అని దీనికి పేరు పెట్టినారు. ఎప్పుడు కూడా ఈ స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్స్ ఎక్కడ పెడతారంటే రెండు రకాల ట్రాఫిక్స్ ఉంటాయండి. జనరల్గా ఎప్పుడు కూడా ట్రాఫిక్ అంటే ఫుట్ ట్రాఫిక్ అంటే పాదాచారులు ఎక్కువగా తిరిగేటువంటి ప్రాంతాన్ని ఫుట్ ట్రాఫిక్ ఏరియా అంటాం. అలా కాకుండా మామూలు ట్రాఫిక్ అంటే బస్సులు కానీ లారీలు కానీ అదేవిధంగా టూ వీలర్స్ కానీ ఎక్కువగా తిరిగే వాటిల్ని అది మామూలు ట్రాఫిక్ ఏరియా అంటాం. సో ఎప్పుడు కూడా ఇలాంటి స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఎక్కడ పెట్టాలా అంటే ఫుట్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ఏరియాస్లో పెట్టుకుంటారు. ఫుట్ ట్రాఫిక్ ఏరియాలు అంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి సమీపంలో కానీ, రైల్వే స్టేషన్ సమీపంలో కానీ, పార్కుల సమీపంలో, మనకు చాలా పార్కులు డెవలప్ అవుతున్నాయి, పార్కులు కానీ, సినిమా థియేటర్ల దగ్గరగా ఉండే దగ్గరలో కానీ, మాల్స్కి దగ్గరలో కానీ, ఇలాంటి వాటిల్ని ఎక్కువ ఫుట్ ట్రాఫిక్ ఉంటుంది అని అంటాం. ఫుట్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే దగ్గరలో కనుక ఇలాంటి ప్రాజెక్ట్స్ కనుక పెట్టగలిగితే ఆ పెట్టుకున్నటువంటి షాప్స్ కూడా బిజినెస్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏదైతే ఇప్పుడు మనం ఈ డీవియేషన్స్ అన్నీ ఒకవైపు, ఇప్పుడు మనం ఏదైతే డిస్కస్ చేసినామో ఇవన్నీ ఒకవైపు, ఇక్కడ తీసుకొని వచ్చి రోడ్డు పక్కన ఇక్కడ హెవీ ట్రాఫిక్ అంటే బస్సులు కానీ లారీలు కానీ టూ వీలర్స్ కానీ ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగే పరిస్థితి ఉండదు. అలాంటి ట్రాఫిక్ ఉండే ప్రాంతంలో ఇలా 200 షాపుల్ని ఒకే దగ్గర పెట్టడం వల్ల అటు ఆ షాపులు మారుమూల ప్రాంతం, అది కూడా ఒక కార్నర్ నెల్లూరులో జరిగేదానికి అవకాశం ఉండదు. ఆల్మోస్ట్ అన్ని కూడా ఫుడ్ కోర్ట్సే. ఎంతమంది అని వెళ్ళి తింటారండి అక్కడికి వెళ్ళి? ఏమన్నా అర్థం ఉందా? కొంచెమైనా ఆలోచిస్తా ఉన్నారా? సో ఇట్లాంటి ప్లేసెస్ లో పెట్టడం కరెక్ట్ కాదని మాత్రం తెలియజేస్తా ఉన్నాను. ప్రెస్ గ్రూప్ లో పెట్టడం జరుగుతుంది. ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చినటువంటిది కానీ, కమిషనర్ ఇచ్చిన రిపోర్ట్స్ కానీ, అదేవిధంగా 6 మెన్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్స్ కానీ, ఫైనల్ జడ్జిమెంట్ కానీ, వీటన్నింటిని కూడా ప్రెస్ గ్రూప్ లో మీకు ఆ రిపోర్ట్స్ అన్నింటిని కూడా పెట్టడం జరుగుతుంది.